గూడూరు మండలం చెన్నూరు గ్రామంలో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని పరిశీలనకు ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వైకాపా నాయకులు పట్టణంలోని సనత్ నగర్ లో ఉన్న ఆయన నివాసం నుండి బయలుదేరారు. ఇది గుర్తించిన పోలీసులు వారిని అడ్డుకున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని ఎమ్మెల్సీకి నోటీసులు అందజేశారు. ఎమ్మెల్సీగా మైనింగ్ పరిశీలనకు వెళ్లకూడదా అని మురళీధర్ పోలీసులను ప్రశ్నించారు. ఇంటి చుట్టూ పోలీసులు మోహరించడంతో ఆయన ఇంట్లోనే ఉండిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో క్వార్జీ అక్రమ మైనింగ్ విపరీతంగా జరుగుతుందని, చెన్నూరు వద్ద ఎలాంటి అనుమతులు లేవన్నారు. దీన్ని పరిశీలించేందుకు వెళ్తున్న మమ్మల్ని అడ్డుకున్నారని తెలిపారు. సబ్ కలెక్టర్, డిఎస్పీలకు వినతి పత్రాలు అందజేస్తామని, ఇప్పటికైనా అధికారులు అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గూడూరు నియోజకవర్గంలో ప్రభుత్వ వనరులు క్వాజీ ముఖ్యంగా ఇష్ట ప్రకారం దోచేస్తున్నారు. దీని మీద ఈరోజు ప్రజాకోర్టులో తేల్చుకునేందుకు ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పరిశీలిస్తానని చెప్పారు. మరి చూసేదానికి అసలు ఏం నిజం జరుగుతుందో ఏం జరుగుతుందో చూడడానికి పర్యవేక్ష పోయి పరిశీలించడానికి అబ్జెక్షన్ చేశారు. పర్మిషన్ లేదన్నట్టుగా. యాజ్ ఎ లెజిస్లేటివ్గా నాకు పర్మిషన్ అవసరం లేదు, మరి కొత్తగా నిబంధనలు పెడుతున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అన్నారు. సరే, అందరూ పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కదా, ప్రజాప్రతినిధులకైనా అనుమతి ఇవ్వమని అడిగితే కూడా నిర్లక్ష్యంగా లేదని చెప్పారు. కాబట్టి మేము గౌరవంగా డిఎస్పీ గారు చెప్పిన మాటను గౌరవించి ఒక వన్ వీక్ లోపల మేము వాళ్ళకి ఏమేమి ఉన్నాయో వాళ్ళని అడుగుతున్నాం. పర్మిషన్ ఉందంటే ఆ లెటర్లు చూపించమని అడుగుతున్నాం. మీకు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు, ఆ పొల్యూషన్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి నిబంధనల కాపీ అవన్నీ ఇమ్మని అడుగుతున్నాం. ఏడీ గారు ఏమీ లేకుండా మొతలబ్ చేస్తున్నంత ఏడీ ఆఫీసులోని ఏమి లేకుండా ఇచ్చే అధికారం ఆయన ఏమైనా ఎక్కడ గవర్నమెంట్లో ఎక్కడ లేదు. ఒక పర్మిషన్ ఇవ్వాలంటే వివిధ విభిన్న సంస్థల నుంచి పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా మోనార్క్ లాగా ఆయన ఇవ్వడం, ఇక్కడ కొంతమంది వాళ్ళకి కవచంలాగా మాట్లాడడం ఇది బాధాకరం, ఇది కరెక్ట్ కాదని తెలియజేయలేదు. లేదు, ఏమి లేకుండా వాళ్ళు తవ్వేస్తున్నారు. పాతది మాకు పర్మిషన్ ఉందని చెప్పి పాత పర్మిషన్తో తవ్వేస్తున్నారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేసుకోవాలా, రెన్యువల్ పర్మిషన్ లేదు. రెన్యువల్ కాకుండానే వాళ్ళు అప్లై చేస్తానే తవ్వేస్తున్నారు, పర్మిషన్ రాలేదు. రెండో దానికి పర్మిషన్ ఇవ్వకుండానే మూడో దానికి అప్లై చేశారు. రెండో దానికి పర్మిషన్ ఇవ్వకుండా మూడో దానికి ఇవ్వడం అనేది చట్టవిరుద్ధం కదా. వాళ్ళు మేము అప్లై చేసామని తవ్వేస్తున్నారు, అది కరెక్ట్ కాదని నేను దానికి సంబంధించిన వ్యవస్థలు తెలియజేస్తాను. వ్యవస్థలే కంచె చేయను వేసినట్టుగా వ్యవస్థలే వాళ్ళ కవచంలాగా ఉండి ప్రైవేట్ వాళ్ళకి ఇట్లా చేయడం అనేది దురదృష్టకరం. ఆయన ఇంకా ఏది జరిగినా వాటి మీద అంతా పోరాటం చేస్తాం.
ఈ కార్యక్రమంలో నాయకులు చేవూరు విజయమోహన్ రెడ్డి, గురవయ్య, సునీల్ రెడ్డి, వాసు, సుభాన్, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.